Hello all, welcome back to our channel NavyaRakesh vlogs. నేను మీ నవ్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే Diwali vlog అనమాట. ప్లీజ్ నన్ను తిట్టుకోకండి. అండ్ చాలా చాలా లేట్ అయిపోయింది, I'm very sorry for that. And ఇదైతే దివాళీ ముందు రోజు మా బిల్డింగ్ అయితే లైటింగ్స్ పెట్టారు, చాలా బాగుంది. అందుకని చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. అండ్ ఆ రోజు మేము బయటకు వెళ్ళాము, తెచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా పూజకి సంబంధించినవి. బయట అయితే స్టాల్స్ అవి చాలా పెట్టారు, చాలా బాగుంది. రోడ్ అంతా చాలా హడావిడిగా ఉందన్నమాట. మేము కావాల్సినవి తెచ్చుకున్నాము, ఇంటికైతే వచ్చేసాం. అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారండి. నేను తీసేదానికన్నా మా పిల్లలు బాగా ఎక్సైట్ అయిపోతున్నారు తీయడానికి. ఇదైతే మిల్టన్ వాళ్ళది క్యారేజ్ అనమాట. 4 బాక్సెస్ అయితే వచ్చినాయి, ఒక స్నాక్ బాక్స్ అయితే వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి. అలాగే ఒక డ్రై ఫ్రూట్ బాక్స్ కూడా ఇచ్చారు. దీంట్లో అయితే 6 ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇంట్లో స్వీట్స్ ఎన్ని వచ్చినా మనమైతే స్వీట్ చేస్తాం కదా ఫెస్టివల్కి. నేనైతే గులాబ్ జామ్ అయితే చేశాను. నేను రెసిపీ ఏమీ షేర్ చేయట్లేదు, అందరికీ తెలుసు కదా గులాబ్ జామ్. చిన్నప్పటి నుంచి దివాళీ పండుగ అంటే స్వీట్ అయితే నాకు గులాబ్ జామే గుర్తొస్తుంది. నేను అందుకే అదే చేశాను. ఇక్కడ నైట్ అయితే అయిపోయింది. నేను ఇంకా ముగ్గులు వేసేసి పూజ కూడా చేసుకున్నాను, దీపాలు పెట్టేశాను అనమాట. బయట చిన్నగానే డెకరేషన్ చేశాను. పిల్లలతో అవ్వట్లేదు, అవే లాగేస్తూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నాం అన్నమాట. ఒక పూజ అంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. మీరందరూ ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. మా బిల్డింగ్లోని ఇంకో తెలుగు ఫ్యామిలీ ఉన్నారండి, మా వారి ఆఫీస్లో కొలీగ్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా మా కిందే ఉంటారు. మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తుంటే మేము యూపీలో ఉంటామండి, జాబ్ పరంగా అనమాట. లాస్ట్లో ఫొటోస్ అవి కూడా యాడ్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.